ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రతపై సొంత పార్టీలోనే అలజడి ఉంది. ఈ నేపథ్యంలో సొంత సెక్యూరిటీని జగన్ పెంచుకోబోతున్నారు. ప్రభుత్వం ఇస్తున్న భద్రతకు అదనంగా మరో పది మంది రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగుల్ని తన భద్రత కోసం ఉపయోగించుకుంటున్నారు. వీళ్లకు అదనంగా మరో నలభై మందిని జగన్ నియమించుకున్నట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ఈ నెల ఆరున జగన్మోహన్ రెడ్డి కర్నూలు జిల్లా డోన్లో పర్యటించబోతున్నారు. ఆ పర్యటన నుంచి కొత్త భద్రతా బలగాలు రంగంలోకి దిగబోతున్నట్లు సమాచారం. ఇటీవల వైసీపీ పీఎస్సీ సభ్యుల సమావేశంలో జగన్ భద్రతపై ఆ సభ్యులంతా ఆందోళన వ్యక్తం చేసిన సంగతి మనందరికీ తెలిసింది. మీరు బాగుంటేనే మేమంతా బాగుంటామని, ప్రభుత్వ తీరు చూస్తుంటే మీకు భద్రత ఇచ్చే ఆలోచన లేదని సుస్పష్టంగా అర్థమవుతుందని వైసీపీ నేతలంతా జగన్కి చెప్పారు. ఇటీవల వైఎస్ జగన్ కూడా క్షేత్రస్థాయిలో పర్యటనల జోరు పెంచుకుంటూ వచ్చారు. రానున్న రోజుల్లో జనంలోకి విస్తృతంగా వెళ్లాలని ఆయన అయితే వ్యూహరచన కూడా చేసుకున్నారు. మరోవైపు ప్రభుత్వం తూతు మంత్రంగానే భద్రత కల్పిస్తుందన్న భావన వైసీపీలో గట్టిగానే ఉంది. జగన్ను జనం చుట్టుముడుతూ పోలీసులు కనీసం రక్షణ కూడా కల్పించలేని పరిస్థితిలో ఉందని వైసీపీ నేతలు వాపోతున్నారు. ఏకంగా కార్యకర్తలు ఎవరు పడితే వాళ్ళు వచ్చి జగన్ కారు బ్యానెట్ పైకి ఎక్కి జగన్ని తాకే ప్రయత్నం చేస్తున్నారని, కానీ ఎవరూ పట్టించుకోవడం లేదని రోప్ పార్టీలు అయితే చేతులు ఎత్తేస్తున్నాయని చెప్పి వీరంతా వారి భావన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్ భద్రత విషయంపై ప్రభుత్వాన్ని అడుక్కోవడం కంటే సొంతంగా ఏర్పాటు చేసుకోవడమే మంచిదని నిర్ణయానికి జగన్మోహన్ రెడ్డి వచ్చేశారు. అందుకే కొత్తగా మరో నలభై మందిని, వారు కూడా నిష్ణాతులైన రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగుల్ని నియమించుకోబోతున్నారు. వీళ్లలో కొంతమందిని రోప్ పార్టీకి వాడుకోబోతున్నారు. దీంతో జగన్ భద్రతపై వైసీపీలో ఉన్న మొదటి ఆందోళనను పోగొట్టిన వాళ్ళు అవుతారు జగన్. గతంలో ప్రధాన ప్రతిపక్ష నేతగా సుదీర్ఘ పాదయాత్ర సమయంలో సైతం నాటి ప్రభుత్వం జగన్కు తగినంత భద్రత కల్పించలేదు. ఆ సమయంలో ఆయన సొంత సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు. వీళ్లలో ఎక్స్ ఆర్మీ ఉద్యోగులు ఇరవై మంది ఉండగా మరో నలభై మంది ప్రైవేట్ రోప్ పార్టీగా వ్యవహరించేవారు. వారంతా అనుక్షణం జగన్ను కనిపెట్టుకుని పాదయాత్రను ముందుకు నడిపించారు. సో ఇప్పుడు కూడా అదే ఫార్ములా అప్లై చేయడం ద్వారా జగన్ సేఫ్గా ఉంటారు, టూర్లు కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పి భావిస్తున్నారు. సో ఈ టీం మొత్తాన్ని ఆరో తారీఖు డోన్లో రంగంలోకి దింపబోతున్నారు Jagan. Thank you for watching.